అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
అలైకుం సలాం.
ఈరోజు మనమందరం కూడా జామియా మసీద్కి చెందిన ఏదైతే 13 ఎకరాల 33 సెంట్ల భూమి ఉందో అక్కడ కూర్చొని పనులు చేయిస్తున్నాం. ఎందుకు చేయిస్తున్నామంటే ఆదివారం రోజు మధ్యాహ్నం 3:30 గంటలకు ఇక్కడ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఆజాద్ ఇంటర్నేషనల్ స్కూల్కు శంకుస్థాపన జరగనుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎన్ఎండి ఫారూక్ గారు, మిగతా మైనార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు దూరదృష్టితో ఆలోచించి రాబోయే రోజుల్లో మన బిడ్డలకు ఒక ఉన్నతమైన చదువును ఇవ్వాలా, మనకంటూ ఒక స్కూల్ ఉండాలా, ఆ స్కూల్లో మన బిడ్డలు బ్రహ్మాండంగా చదువుకోవాలని 5 ఎకరాల భూమిని, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన భూమిని కేటాయించినారు. ఇక్కడ ఇప్పుడు ఒక స్కూల్ కట్టుకున్నా కానీ రాబోయే రోజుల్లో మా ఆడబిడ్డల కోసం మహిళా ఇంజనీరింగ్ కళాశాల కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనే ఆలోచన నెల్లూరు సింహపురి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా ఈ విద్యా సంస్థల కోసం 5 ఎకరాల భూమిని కేటాయించినారు. కాబట్టి సింహపురి గడ్డలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు, <clears throat> జమాత్లకు అతీతంగా అందరు కూడా రేపు మధ్యాహ్నం 3:30 గంటలకు ఇక్కడికి రండి. మాకు అవసరం లేదు, ఆ స్కూల్లో మా బిడ్డలు చదువుకోరు, ఆ స్కూల్లో మేము చదువుకోము, అక్కడ మేము టీచర్లలాగా ఉద్యోగాలు చేయము. కానీ మా ముస్లిం సమాజం కోసం ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమంలో మా వంతు మేము పాల్గొనాలనే ఒక ఆలోచనలతో అర్ధరాత్రి అయినా మంచు పడుతున్నా కానీ అక్కడ చలిమంట వేసుకొని ఇక్కడ కూర్చొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి సోదరులారా, ఇన్షాల్లా ఆదివారం మధ్యాహ్నం అంటే ఉదయం, రేపు అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఆదివారంలో వచ్చేస్తున్నాం. మధ్యాహ్నం 3:30 గంటలకు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కళ్ళు ఇద్దరిని తీసుకొని రావాలని కోరుకుంటున్నా. అస్సలాము.